No problem. రామనా సందనాలో వెన్నెల సర్కారుకు వందనాలో వెన్నెల.
రామనా చందనాలో వెన్నెల సర్కారుకు వందనాలో వెన్నెల.
రామనా సందనాలో వెన్నెల సర్కారుకు వందనాలో వెన్నెల.
రామనా చందనాలో వెన్నెల సర్కారుకు వందనాలో వెన్నెల.
భూభారతి వచ్చిందే, ఆ భూభారతి వచ్చిందే, ఆ రైతన్నకు అండగుండే, ఆ రైతన్నకు అండగుండే.
వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల.
ఏ సమస్య ఉన్నగాని ఆ అధికారులు వచ్చినారే, మీ సమస్య తీరిపాయే.
వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల. వెన్నెలో వెన్నెల.
చల భూభారతి వచ్చినాదే వెన్నెల, ఆహా భూభారతి వచ్చినాదే వెన్నెల, అరే రైతన్నకు అండగుంది వెన్నెల వెన్నెల. రామనా సందనాలో వెన్నెల
సర్కారుకు వందనాలో వెన్నెల. రామనా చందనాలో వెన్నెల సర్కారుకు వందనాలో వెన్నెల.
మహాలక్ష్మి వచ్చినాదే.
వెన్నెలో వెన్నెల.
ఒక నిమిషం ఆగుర్రి, మీకు అందరికి ఉందా వాయిస్ ఉందా? నేను కోనసీమ అని చెప్పిన, ఏమనాలి? మహాలక్ష్మి తెలుసా ఏందో మహాలక్ష్మి? మంచిగా అన్న వాళ్ళు ఎక్కడికన్నా పోతుంటే 200 ఇస్తే జేబులలో పెట్టుకున్నారు, చార్మినార్ వేరు మంచిగా చీరలు తెచ్చుకొని కట్టుకుంటున్నారు. బస్ కిరా అయితే లేదు, కరెంటు బిల్లు కట్టమని ఇచ్చి రాయలేదా? నెల నెల కరెంటు బిల్లు 400-500 వచ్చేది, అవిటి కూడా పర్సులలో పెట్టేసుకుర్రు. నెలకైతే 2000 మంచిగా సంపాదించుకుంటారు. మరి కొట్టండి ఆ పథకాల కన్నా గట్టిగా చప్పట్లు. గృహజ్యోతి కొట్టరా? మహాలక్ష్మి వచ్చినాదే, ఆ మహాలక్ష్మి వచ్చినాదే, ఆ ఉచితంగా ప్రయాణమే, ఆ ఆడబిడ్డ కండగుండే, అగో గమ్యాన్ని చేర్చినాదే, అగో గమ్యాన్ని చేర్చినాదే, అగో మహాలక్ష్మి పథకం వచ్చే వెన్నెలా, ఆహా మహాలక్ష్మి పథకం వచ్చే వెన్నెలా, అగో మహిళలకు అండగుంది వెన్నెల వెన్నెల. రామనా సందనాలో వెన్నెల, భూభారతి కొందనాలో వెన్నెల, రామనా సందనాలో వెన్నెల, భూభారతి కొందనాలో వెన్నెల. గృహజ్యోతి పథకం వచ్చే, ఆ గృహజ్యోతి పథకం వచ్చే, ఆ ఉచితంగా కరెంట్ ఇచ్చే. ఎన్ని యూనిట్లమ్మా? 200 యూనిట్లు. గట్టిగా చప్పట్లు కొట్టారు మరి. ఆ గృహజ్యోతి పథకం వచ్చే, ఆ 200 యూనిట్లు, ఆ ఉచితంగా కరెంట్ ఇచ్చే, ఆ మనందరి కండగుండే, ఆ గృహజ్యోతి పథకం వచ్చే వెన్నెల, ఆహా గృహజ్యోతి పథకం వచ్చే వెన్నెల, అగో పేదోళ్లకు ఆసరయ్యే వెన్నెలో వెన్నెల. రామనా సందనాలో వెన్నెల, సర్కారుకు వందనాలో వెన్నెల, రామనా సందనాలో వెన్నెల, సర్కారుకు వందనాలో వెన్నెల, సర్కారుకు వందనాలో వెన్నెల, సర్కారుకు వందనాలో. ఏమైందన్న పాట?